హాయ్ అండి, ఈరోజు టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి ట్రై మెథడ్స్లోని చాప్టర్ 1కి సంబంధించి శాస్త్రాలు, స్వభావాలు, పరిధి, చరిత్ర, అభివృద్ధి అనే టాపిక్లోని ప్రాక్టీస్ బిట్స్ను చూద్దాం. కొత్తగా వీడియో చూస్తున్నారు, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటి క్వశ్చన్, సమస్యను గణిత పద్ధతుల్లో పరిష్కరించడం ద్వారా భేదాభిప్రాయాలకు తావుండదు అనే అంశం గణితం యొక్క ఈ లక్షణాన్ని సూచిస్తుంది. ఆప్షన్ 1 అమూర్తం, ఆప్షన్ 2 తార్కికం, ఆప్షన్ 3 సౌందర్యం, ఆప్షన్ 4 ఖచ్చితత్వం. ఆన్సర్ ఆప్షన్ 4 ఖచ్చితత్వాన్ని సూచిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థి మూర్త ఆలోచనల ద్వారా అమూర్త భావనలను పెంపొందించుకుంటాడు. ఈ విషయం గణిత అంశాలను నిర్ధారించే ప్రక్రియల్లో ఉపయోగించే ఏ ప్రమాణాన్ని సూచిస్తుంది? ఆప్షన్ 1 సాధికారత, ఆప్షన్ 2 సాదృశ్యత, ఆప్షన్ 3 సహజత్వం, ఆప్షన్ 4 ఏకాభిప్రాయం. ఆన్సర్ సాదృశ్యత. నెక్స్ట్ క్వశ్చన్, మ్యాథమెటిక్స్కు సంబంధించి సరి అయినది. ఆప్షన్ 1 మ్యాథమెటిన్ అనేది గ్రీకు పదం, ఆప్షన్ 2 టెక్ని అనేది గ్రీకు పదం, ఆప్షన్ 3 మ్యాథమెటికా అనేది లాటిన్ పదం, ఆప్షన్ 4 అన్నీ సరైనవే. ఆన్సర్ ఆప్షన్ 4 అన్నీ సరి అయినవే. సంఖ్యలు మేధస్సుకు సాక్ష్యాలు అని మానవ జాతికి మాత్రమే పరిమితం అని వివరించిన విద్యావేత్త. Option 1 Benjamin Peirce, option 2 Henri Poincare, option 3 Auguste Comte, option 4 Baltic. Answer option 4 Baltic. Next question, ప్రాథమిక స్థాయి విద్యా గమ్యాలను సంకుచిత గమ్యాలు, విద్యా గమ్యాలుగా వర్గీకరించింది. Option 1 George Polya, option 2 David Wheeler, option 3 Pascal, option 4 Russell. Answer option 1 George Polya. Next question, ఒక సిద్ధాంతాన్ని ఆధారంగా మరొక సిద్ధాంతాన్ని నిరూపించడం. ఆప్షన్ 1 నిగమన ప్రక్రియ, ఆప్షన్ 2 ఆగమన ప్రక్రియ, ఆప్షన్ 3 పరిశీలన, ఆప్షన్ 4 ప్రయోగం. ఆన్సర్ ఆప్షన్ 1 నిగమన ప్రక్రియ. నెక్స్ట్ క్వశ్చన్, సున్నా కలిగి 10 ఆధారంగా గల భారతీయ సంఖ్యా విధానం వారి దేశంలో ప్రవేశపెట్టుకున్నవారు? ఆప్షన్ 1 గ్రీకులు, ఆప్షన్ 2 అరబ్బులు, ఆప్షన్ 3 ఈజిప్టియన్లు, ఆప్షన్ 4 భారతీయులు. ఆన్సర్ ఆప్షన్ 2 అరబ్బులు. అజ్ఞాత రాశిని హౌ లేదా హిప్ అని పిలిచినవారు? ఆప్షన్ 1 గ్రీకులు, ఆప్షన్ 2 అరబ్బులు, ఆప్షన్ 3 ఈజిప్టియన్లు, ఆప్షన్ 4 భారతీయులు. ఆన్సర్ ఆప్షన్ 3 ఈజిప్టియన్లు. నెక్స్ట్ క్వశ్చన్, గణిత శాస్త్రానికి హేతువాదాన్ని అన్వయింపజేసి సంఖ్యా విధానాన్ని అర్థమెటికా అని, గణన విధానాన్ని లాజిస్టికా అని పేరు పెట్టి గణితాన్ని ఘనంగా అభివృద్ధి చేసిన గణితజ్ఞులు? ఆప్షన్ 1 గ్రీకులు, ఆప్షన్ 2 అరబ్బులు, ఆప్షన్ 3 ఈజిప్టియన్లు, ఆప్షన్ 4 భారతీయులు. ఆన్సర్ ఆప్షన్ 1 గ్రీకులు. నెక్స్ట్ క్వశ్చన్, ఇంట్రడాక్టియో అర్థమెటికా గ్రంథకర్త? Option 1 Diophantus, option 2 Archimedes, option 3 Apollonius, option 4 Nicomachus. Answer option 4 Nicomachus. Next question, Introductio Arithmetica అనేది ఏ గణితాంశాన్ని వివరిస్తుంది? ఆప్షన్ 1 అంకగణితం, ఆప్షన్ 2 వైశ్లేషిక రేఖాగణితం, ఆప్షన్ 3 త్రికోణమితి, ఆప్షన్ 4 జ్యామితి. ఆన్సర్ ఆప్షన్ 1 అంకగణితం. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో మొదటిసారిగా సున్నాను ఎప్పుడు వాడారు? ఆప్షన్ 1 క్రీస్తు శకం 476, ఆప్షన్ 2 క్రీస్తు శకం 876, ఆప్షన్ 3 క్రీస్తు శకం 678, ఆప్షన్ 4 క్రీస్తు శకం 786. ఆన్సర్ ఆప్షన్ 2 క్రీస్తు శకం 876. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరి అయినది? ఆప్షన్ 1 రుణరాశుల ఉనికిని మొదట గుర్తించినది భారతీయులు. ఆప్షన్ 2 ఈజిప్టియన్ల క్షేత్రగణిత జ్ఞానానికి నిదర్శనం పిరమిడ్లు. ఆప్షన్ 3 గణితాన్ని గ్రీకుల వరప్రసాదంగా ప్రపంచం కీర్తించింది. ఆప్షన్ 4 అన్ని వాక్యాలు సరి అయినవి. ఆన్సర్ ఆప్షన్ 4 అన్ని వాక్యాలు సరి అయినవి. నెక్స్ట్ క్వశ్చన్, ఆర్యభట్టను నలంద విశ్వవిద్యాలయ కులపతిగా నియమించిన గుప్తరాజు? ఆప్షన్ 1 శ్రీగుప్తుడు, ఆప్షన్ 2 బుద్ధగుప్తుడు, ఆప్షన్ 3 చంద్రగుప్తుడు, ఆప్షన్ 4 సముద్రగుప్తుడు. ఆన్సర్ ఆప్షన్ 2 బుద్ధగుప్తుడు. నెక్స్ట్ క్వశ్చన్, ఆర్యభట్ట తన 23వ ఏట రచించిన ఆర్యభట్టీయంలోని ఏ పాదాన్ని దశగీతికా సూత్రం అంటారు? ఆప్షన్ 1 గీతికా పాదం, ఆప్షన్ 2 గణిత పాదం, ఆప్షన్ 3 కాలపాదం, ఆప్షన్ 4 గోళపాదం. ఆన్సర్ ఆప్షన్ 1 గీతికా పాదం. నెక్స్ట్ క్వశ్చన్, ఆర్యభట్టీయంలో శ్లోకాల సంఖ్య? Option 1 112, option 2 118, option 3 121, option 4 211. Answer option 3 121. Next question, భాస్కరాచార్యుని గురువు? ఆప్షన్ 1 మహావీరుడు, ఆప్షన్ 2 లీలావతి, ఆప్షన్ 3 బుద్ధగుప్తుడు, ఆప్షన్ 4 మహేశ్వరుడు. ఆన్సర్ ఆప్షన్ 4 మహేశ్వరుడు. నెక్స్ట్ క్వశ్చన్, కర్ణ కుతూహలం గ్రంథకర్త? ఆప్షన్ 1 భాస్కరాచార్యుడు, Bhaskaracharya 1, option 2 Bhaskaracharya 2, option 3 Mahavira, option 4 Aryabhata. Answer option 2 Bhaskaracharya 2. Next question, అంకగణిత సమస్యలను సాధించడానికి మెథడ్ ఆఫ్ ఫాల్స్ పొజిషన్ను అనుసరించినవారు? Option 1 Aryabhata, option 2 భాస్కరాచార్యుడు, ఆప్షన్ 3 బ్రహ్మగుప్తుడు, option 4 Euclid. Answer option 2 Bhaskaracharya. Next question, సంఖ్యాధర్మాలపై పరిశోధించి సంభావ్యతను గణించే పద్ధతి కనుగొన్న ఫ్రెంచ్ గణిత శాస్త్రవేత్త? Option 1 Euclid, option 2 Fermat, option 3 Nicomachus, option 4 Hipparchus. Answer option 2 Fermat. Next question, scientia scire అనే లాటిన్ పదాలకు అర్థం? ఆప్షన్ 1 చేయడం, ఆప్షన్ 2 అన్వేషణ, ఆప్షన్ 3 మార్గం, ఆప్షన్ 4 జ్ఞానం. ఆన్సర్ ఆప్షన్ 4 జ్ఞానం. నెక్స్ట్ క్వశ్చన్, అరబిక్లో ఇల్మి అని ఏ శాస్త్రాన్ని సంబోధిస్తారు? ఆప్షన్ 1 గణితం, ఆప్షన్ 2 విజ్ఞాన శాస్త్రం, ఆప్షన్ 3 సాంఘిక. క్వశ్చన్, అరబిక్లో ఇల్మి అని ఏ శాస్త్రాన్ని సంబోధిస్తారు? ఆప్షన్ 1 గణిత శాస్త్రం, ఆప్షన్ 2 విజ్ఞాన శాస్త్రం, ఆప్షన్ 3 సాంఘిక శాస్త్రం, ఆప్షన్ 4 భాషాశాస్త్రం. ఆన్సర్ ఆప్షన్ 2 విజ్ఞాన శాస్త్రం.
నెక్స్ట్ క్వశ్చన్, జత చేయండి. ఇక్కడ 1 2 3 4 ఇచ్చారు, ఇక్కడ ABCDలు ఇచ్చారు, వీటిని జతపరచాలి. శాస్త్రం అనగా చేయడం అన్నది ఎవరంటే కోటారి అనడం జరిగింది. శాస్త్రం అనగా అందరికీ విజ్ఞానం అన్నది NPE 86. శాస్త్రం అనగా సత్యాన్వేషణ అని చెప్పింది NCF 2005. శాస్త్రం అనగా ఒక పరిశోధన విధానం అని చెప్పింది AW been. Answer దీన్ని ఆప్షన్ 4. నెక్స్ట్ క్వశ్చన్, విజ్ఞాన శాస్త్రం మనం ఎలా ఉండాలో తెలిపే జ్ఞానరాశి అన్నది ఎవరంటే option 1 Arrhenius, option 2 Einstein, option 3 Karl Pearson, option 4 Richard Feynman. Answer option 2 Einstein. Next question, కింది వాటిలో విజ్ఞాన శాస్త్ర ఉత్పత్తి రూపాలు కానివి? ఆప్షన్ 1 సూత్రాలు, ఆప్షన్ 2 సిద్ధాంతాలు, ఆప్షన్ 3 పద్ధతులు, ఆప్షన్ 4 నియమాలు. ఆన్సర్ ఆప్షన్ 3 పద్ధతులు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రకృతిలో ప్రతినిత్యం జరిగే మూర్తానుభవ నిజాలే. ఆప్షన్ 1 నియమాలు, ఆప్షన్ 2 యథార్థాలు, ఆప్షన్ 3 భావనలు, ఆప్షన్ 4 సాధారణీకరణలు. ఆన్సర్ ఆప్షన్ 2 యథార్థాలు. నెక్స్ట్ క్వశ్చన్, పాయింకేర్ ప్రకారం విజ్ఞాన శాస్త్రం నిర్మాణంలో ఉన్న భవనం అయినప్పుడు వాటి పునాదులు నిలువు స్తంభాలుగా పిలువబడేవి వరుసగా. ఆప్షన్ 1 భావనలు సిద్ధాంతాలు, ఆప్షన్ 2 సిద్ధాంతాలు భావనలు, ఆప్షన్ 3 ప్రక్రియలు పద్ధతులు, ఆప్షన్ 4 పద్ధతులు ప్రక్రియలు. ఆన్సర్ ఆప్షన్ 1 భావనలు సిద్ధాంతాలు. నెక్స్ట్ క్వశ్చన్, నీటి లోతు పెరుగుతుంటే పీడనం పెరగవచ్చు ఏ రకమైన పరికల్పన? ఆప్షన్ 1 శూన్య పరికల్పన, ఆప్షన్ 2 ప్రకటనాత్మక పరికల్పన, ఆప్షన్ 3 ప్రాగుక్తిక పరికల్పన, ఆప్షన్ 4 ప్రశ్న పరికల్పన. ఆన్సర్ ఆప్షన్ 3 ప్రాగుక్తిక పరికల్పన. నెక్స్ట్ క్వశ్చన్, సముద్ర గర్భంలో రత్నాలు ఏరుకుందామని వచ్చి గులకరాళ్ళు ఏరుకున్న పసివానిని నేను అని తనకు తానుగా సంబోధించుకున్న శాస్త్రవేత్త? Option 1 Newton, option 2 MS Swaminathan, option 3 Galileo, option 4 Einstein. Answer option 4 Einstein. Next question, Showalter ప్రకారం విజ్ఞాన శాస్త్రం లక్షణం కానిది? ఆప్షన్ 1 శాస్త్రీయ జ్ఞానం సాపేక్షిక సత్యం. ఆప్షన్ 2 శాస్త్రీయ జ్ఞానం పునరావృతమైనది. ఆప్షన్ 3 శాస్త్రీయ జ్ఞానం అసంపూర్ణమైనది. ఆప్షన్ 4 శాస్త్రజ్ఞానం మాపనీయమైనది. ఆన్సర్ ఆప్షన్ 3 శాస్త్రీయ జ్ఞానం అసంపూర్ణమైనది అన్నది సరికాని లక్షణం. నెక్స్ట్ క్వశ్చన్, చారిత్రక భౌగోళిక సాంఘిక విషయముల సంబంధ అంతర్ సంబంధముల అధ్యయనమే సాంఘిక శాస్త్రం అని నిర్వచించినది? Option 1 E.B. Wesley, option 2 James Hemings, option 3 I.F. Forster, option 4 John V. Michaels. Answer option 2 James Hemings. Next question, పాఠశాల సూక్ష్మరూపంలో ఉన్న భారతదేశంగా పేర్కొన్నది? Option 1 Gandhiji, option 2 Nicholas Wright, option 3 Sarvepalli Radhakrishna, option 4 Kothari. Answer option 1 Gandhiji. Next question, కింది వాటిలో ఒకటి సాంఘిక శాస్త్ర నిర్దిష్ట ఆశయం. ఆప్షన్ 1 మానవ సమాజాన్ని గూర్చి తెలుపుట. ఆప్షన్ 2 దేశభక్తిని పెంపొందించడం. ఆప్షన్ 3 భారతదేశ సంస్కృతిని ప్రశంసించడం. ఆప్షన్ 4 శీల సంపదకు శిక్షణ ఇవ్వడం. ఆన్సర్ ఆప్షన్ 4 శీల సంపదకు శిక్షణ ఇవ్వడం. నెక్స్ట్ క్వశ్చన్, జియోగ్రఫీ అనునది ఏ భాషా పదం? ఆప్షన్ 1 లాటిన్ పదం, ఆప్షన్ 2 గ్రీకు పదం, ఆప్షన్ 3 ఆంగ్ల పదం, ఆప్షన్ 4 అరబిక్ పదం. ఆన్సర్ ఆప్షన్ 3 ఆంగ్ల పదం. నెక్స్ట్ క్వశ్చన్, రాజకీయ, సాంఘిక, ఆర్థిక, మత, విజ్ఞాన శాస్త్ర, కళా, సంస్కృతి రంగాలలో మానవుడు సాధించిన విజయాలను పరాజయాలను తెలిపేది? ఆప్షన్ 1 భూగోళ శాస్త్రం, ఆప్షన్ 2 చరిత్ర, ఆప్షన్ 3 పౌరశాస్త్రం, ఆప్షన్ 4 అర్థశాస్త్రం. ఆన్సర్ ఆప్షన్ 2 చరిత్ర. నెక్స్ట్ క్వశ్చన్, ఏదైనా ఒక అంశానికి చెందిన జ్ఞానాన్ని మరొక అంశం అవగాహనకు వినియోగించడమే సహసంబంధంగా వివరించినది. Option 1 Bradford, option 2 Berthelot, option 3 Thorndike, option 4 Kant. Answer option 3 Thorndike. Next question. సంగీతంలో స్వరాలు, తాళాలు, రాగాలు, భంగిమలు మొదలైనవి గణిత సూత్రాలపై ఆధారపడి ఉన్నాయి. ఈ వాక్యం ఏ అంశాల మధ్య సహసంబంధాన్ని సూచిస్తుంది? ఆప్షన్ 1 గణితం భాష, ఆప్షన్ 2 గణితం వ్యాయామ విద్య, ఆప్షన్ 3 గణితం కళలు, ఆప్షన్ 4 గణితం జీవశాస్త్రం. ఆన్సర్ ఆప్షన్ 3 గణితం కళలు. నెక్స్ట్ క్వశ్చన్. వ్యక్తి పరిసరంతో భాగస్వామ్యాన్ని వహించి ప్రత్యక్ష అనుభవాలను పొంది పరిశీలన, అన్వేషణ, ప్రయోగాలు, నిర్ధారణల ద్వారా విజ్ఞానాన్ని సముపార్జించుకోవడం పరిసరాల విజ్ఞానంలో ఏ విభాగాన్ని సూచిస్తుంది? ఆప్షన్ 1 పరిసరాన్ని గురించి తెలుసుకోవడం, ఆప్షన్ 2 పరిసరం ద్వారా నేర్చుకోవడం, ఆప్షన్ 3 పరిసరం కోసం నేర్చుకోవడం, ఆప్షన్ 4 పరిసరం వలన నేర్చుకోవడం. ఆన్సర్ ఆప్షన్ 2 పరిసరం ద్వారా నేర్చుకోవడం. నెక్స్ట్ క్వశ్చన్. వృక్షాలు, జంతువులు, నీరు, ఖనిజాలు, ప్రజలు, జీవన విధానం, సంస్కృతి, సాంప్రదాయాలు అవగాహన చేసుకోవడం. ఆప్షన్ 1 పరిసరాన్ని గురించి తెలుసుకోవడం, ఆప్షన్ 2 పరిసరం ద్వారా నేర్చుకోవడం, ఆప్షన్ 3 పరిసరం కోసం నేర్చుకోవడం, ఆప్షన్ 4 పరిసరం వలన నేర్చుకోవడం. ఆన్సర్ ఆప్షన్ 1 పరిసరాన్ని గురించి తెలుసుకోవడం. నెక్స్ట్ క్వశ్చన్. పరిసరాన్ని పరిశుభ్రంగా ఉంచుతూ పరిరక్షించడం ద్వారా భావితరాల కొరకు భద్రపరచడం కొరకు నేర్చుకోవడం. ఆప్షన్ 1 పరిసరాన్ని గురించి తెలుసుకోవడం, ఆప్షన్